Welcome to powerful talkies special show. కూటమి ప్రభుత్వం కొలువుదేరి 9 నెలలు కావస్తుంది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో పాలనపై పూర్తి స్థాయిలో పట్టు సాధించిందా? దివ్యాంగులకు ఏం చేయబోతుంది? దివ్యాంగులకు ఎలాంటి సరికొత్త పథకాలను అమలు చేయబోతుంది? దివ్యాంగులకు అండగా ఉంటామంటూ ముఖ్యమంత్రి భరోసా ఇచ్చిన నేపథ్యం. ఈ నేపథ్యంలో అసలు కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు అలాగే ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయబోతుంది, ఎలాంటి సరికొత్త పథకాలను రూపొందించబోతుంది, ఈ ఇత్యాది ఆసక్తికరమైన అంశాలపై మనతో పాటు మాట్లాడటానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ డిజేబుల్డ్ కార్పొరేషన్ చైర్మన్, ప్రస్తుత గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు మనతో ఉన్నారు. వారితో చర్చించి మరిన్ని ఆసక్తికరమైన అంశాలు వారితో చర్చిద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా. మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ, ప్రేక్షకులందరికీ కూడా నేను ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను.
మొట్టమొదటిగా మీకు మొట్టమొదటిగా మీకు కంగ్రాట్స్ సార్. సో ఎన్నో ఆటుపోట్లు ఓర్చి మేము కూడా అప్పుడు గ్రౌండ్ లెవెల్లో కూడా మీతో పాటు అరెస్ట్ సమయంలో కూడా వచ్చున్నాం. సో చూసాం ఎన్నో ఆటుపోట్లను ఓర్చుకొని మళ్ళీ ప్రభుత్వం కొలువు తీరటం. సో మీరు కూడా గ్రంథాలయానికి చైర్మన్ కావటం ఎలా ఉంది సార్? మీ ఫీలింగ్ ఏంటి? సో అన్ని ఆటుపోట్లు చూశారు, మీరు ప్రత్యక్షంగా కూడా ఎన్నో పోలీసుల ఆంక్షలు మీ ఇంటి దగ్గర ఆ సందర్భం నాకు గుర్తొస్తుంది. సో అసలు అది చూసి మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వంలోనికి రావటం ఎలా అనిపిస్తుంది సార్? ఒకసారి ఆ ఫీలింగ్ ఎలా ఉంది, మీ యొక్క అనుభూతి ఏంటి?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో నేనొక్కనే కాదు, మీలాంటి వాళ్ళని కూడా బయటికి రానియకుండా మీ గొంతు నొక్కి వేసి ఎవరైనా మాట్లాడితే గతంలో ఉన్న చైర్మన్ కూడా పాపం మన వాళ్ళని పోలీస్ స్టేషన్లో కూడా పెట్టించి ఇబ్బంది చేసినటువంటి గడియలు చూసిన తర్వాత మనకి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత స్వేచ్ఛ బ్రహ్మాండంగా ఉంది. ఎవరు ఏదైతే వాక్ స్వాతంత్రం ఉందో ఆ వాక్ స్వాతంత్రాన్ని మనకిచ్చిన రాజ్యాంగం ఇచ్చినట్టు వాక్ స్వాతంత్రాన్ని బ్రహ్మాండంగా ఉపయోగిస్తూ నేను ఆనందంగా ఉన్నాను, అందరూ ఆనందంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా 5 సంవత్సరాలు గతంలో ఉన్న ప్రభుత్వానికి ప్రజలంతా కూడా నరకాన్ని అనుభవించారు. నేను కూడా నరకాన్ని అనుభవిస్తూ దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనో ఆ విధంగా ఎదుర్కొని ప్రజలందరికీ కూడా వివరించేసి ఈ ప్రభుత్వం కనుక తిరిగి వస్తే ఏమవుద్దో కూడా ప్రజలకు చెప్పడం జరిగింది. అందుకే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ప్రజలు సహాయ సహకారాలతోటి కనీ విని ఎరుగుని రీతిలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఇంత మెజారిటీ అనేది రాలేదు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, అధికారులు కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, అనేక రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ప్రజలందరూ కూడా తిరగబడ్డారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రజలు మీ ఊర్లోనే తిరగబడతారని అన్నారు. అదే విధంగా తిరగబడ్డారు. తిరిగి వాళ్ళు ఓటనే ఆయుధంతోటి ఆ వైసీపీ ప్రభుత్వానికి శిక్ష వేశారు. 164 అడుగులు లోతున పాతి పెట్టారు ఆ యొక్క వైసీపీ పార్టీని. పాతి పెట్టి 160 స్థానాలు, 164 స్థానాలు ఎన్డీఏ కూటమికి ఇచ్చి ప్రజలకు కావాల్సిన పరిపాలన ఇవ్వమన్నారు, సంక్షేమం ఇవ్వమని చెప్పేసి బ్రహ్మాండంగా నేను ఆనందంగా ఉన్నాను, ప్రజలు ఆనందంగా ఉన్నారు, మీరు కూడా ఆనందంగా ఉన్నారని చెప్పి నేను అనుకుంటున్నాను.
Okay, right sir. కూటమి ప్రభుత్వం మీరు అన్నట్టు ఆ విధ్వంసాన్ని పూర్తి చేసే భాగంలో భాగంగా, అంటే గతంలో జరిగిన విధ్వంసం కావచ్చు, గతంలో జరిగిన ప్రభుత్వం ఏదైతే చేసిందా ఆ ఆర్థిక ఇది ఆ విధ్వంసాన్ని మళ్ళీ ఆ పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రభుత్వం పట్టు సాధించిందా? అధికారుల స్థాయిలో కావచ్చు, కింది స్థాయిలో కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక అవగాహన వచ్చిందా? పాలన మీద ఒక పూర్తి స్థాయి అవగాహన ఏర్పడింది.
చంద్రబాబు నాయుడు గారు అనుభవం నాయకుడు. ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా అనుభవం నాయకులు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి గతంలో చేసిన అరాచకాలు, అదేవిధంగా ఆర్థికంగా రాష్ట్రాన్ని ఏ విధంగా దిగజార్చారో కూడా ఆయన కాబట్టి ఈ రోజున పరిపాలన చేయగలుగుతున్నారు. దాన్ని ఘాటులో పెడుతున్నారు. ఇంకా సమయం పడుతుంది. అంటే వారు చేసిన 5 సంవత్సరాల ఏదైతే వ్యవస్థలను పాడు చేశారో వాటన్నిటిని కూడా దారిలోకి తీసుకురావడానికి సమయం తప్పనిసరిగా పడుతున్నారు. మామూలుగా చేయలేదు. కొన్ని అప్పులు చేశారు. ఎలా చేశారో, ఎందుకోసం వాడారో ఎవరికి తెలియదు. చూశారు కదా, బడ్జెట్ పెట్టాలంటేనే అనేక ఇబ్బందులు పడ్డాయి మొన్న బడ్జెట్ లో కూడా. ఆర్థిక నిపుణులందరూ కూడా ఈ వాటిని బయటికి తీయడానికి దాదాపుగా 9 మాసాల తర్వాత వాటన్నిటి బయటికి తీస్తూ ఇంకా బయటికి ఏమొస్తాయో అనే విధంగా ఉన్నటువంటి గతంలో చేసినటువంటి వాటిని సక్రమ రూటులో తీసుకొస్తారు తప్పనిసరిగా. ఇది ప్రజాప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు రూపొందించుకొని చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే విజన్ గతంలో విజన్ 2020 అని చెప్పేసి చేయటం వల్ల ఈ రోజు తెలంగాణ ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో, ఇప్పుడు విజన్ 2047 ని రూపొందించి బ్రహ్మాండంగా భారతదేశంలోని ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు అండగా ఉన్నారు. వారి ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా ఈ యొక్క పరిపాలనని ఘాట్లో పెట్టి ముందుకు తీసుకుపోతారన్న నమ్మకం పూర్తిగా ఉన్నది. అందుకే చూశారు కదా, గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో బ్రహ్మాండమైన ఇచ్చారు. అదేవిధంగా మొన్న జరిగినటువంటి గ్రాడ్యుయేషన్ ఎన్నికల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ ఇచ్చి ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వెంట మేము ఉన్నామని చెప్పేసి చదువుకున్న విద్యావేత్తలందరూ కూడా మన ఓటు ద్వారా వాళ్ళు రుజువు చేసుకున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇక మనం దివ్యాంగుల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వెంటనే పెన్షన్ల కార్యక్రమం సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుంది. వెంటనే పెన్షన్ల కార్యక్రమం పెంచే కార్యక్రమం చేపట్టింది. ఈ నేపథ్యంలో వెరిఫికేషన్లు ఏదైతే అనర్హులు చేరారంటే వెరిఫికేషన్లు జరుగుతున్న నేపథ్యంలో ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నాయి, ప్రభుత్వం కావాలనే వెరిఫికేషన్లు పెన్షన్లు తొలగించడానికే వెరిఫికేషన్లు అనే పేరుతో అనర్హుల్ని వేరేస్తుంది అని తీవ్ర స్థాయిలో విమర్శిస్తుంది. సో దీనికి ప్రభుత్వం నుంచి ఏం సమాధానం చెప్తారు?
నేను కూడా తోటి దివ్యాంగుడుగా విజ్ఞప్తి చేస్తున్నాను, అర్హులైన వారికి ఏ ఒక్కరికి కూడా పెన్షన్ తీసేయటం జరగదు. గతంలో అర్హత ఉన్నా కూడా తీసేసిన వారి పెన్షన్లు కూడా తిరిగి రేపు రానున్న రోజుల్లో ఇస్తారు. ఇప్పుడు ఎవరైతే అనర్హులు, మీకు నేను నా దగ్గర ఉదాహరణలు ఉన్నాయి. ఒక అతను నకిరికల్ మండలంలో అంటే సత్తెనపల్లి నియోజకవర్గంలో ట్రాక్టర్ నడుపుతున్నాడు. అతనికి 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాడు. ఈ ధర్మం అంటారా? తొలగించాలా లేదా? వెరిఫికేషన్ చేయాలా లేదా? అలాంటి వాళ్ళు మన రాష్ట్రంలో దివ్యాంగుల పేరు చెప్పేసి ఎవరైతే బదిరులు ఉంటారో, బదిరులు వాళ్ళకి మాట రాదు, పాపం మాట్లాడలేరు, వినపడదు. అటువంటి వారి పేరు మీద కొంతమంది వైసీపీ కార్యకర్తలు పెన్షన్ తీసుకుంటున్నారు. వెరిఫికేషన్ చేసి తీసేయాలా వద్దా ఆలోచించండి. అదేవిధంగా కొంతమంది కళ్ళు ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు చూపు లేదని చెప్పేసి పెన్షన్లు తీసుకుంటున్నారు. వారి పెన్షన్ తీసేయాలా లేదా? కొంతమంది మాటలు మాట్లాడుతూ బ్రహ్మాండంగా ఉన్నారు. అటువంటి వారు మెంటల్ అని చెప్పేసి నేనే మా ఊర్లోనే పెన్షన్ ఇచ్చాను, 6,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఏమైందమ్మా అని చెప్పి అడిగాను. అతను నాకు మెంటల్ సార్ అన్నాడు. నేను చెప్పాను, నేను ఆశ్చర్యపోయాను, బ్రహ్మాండంగా ఉన్నావు కదా, నీకే మెంటల్, నీకు కదా మెంటల్, నీకు ఇచ్చిన డాక్టర్కి మెంటల్ అని చెప్పాను. అంటే నాకు బాధ కలిగింది, అమ్మో ఇంతమంది దివ్యాంగుల పేరు మీద కూడా ఈ విధంగా చేశారా అంటే ఒక సర్టిఫికేట్కి 5,000, 10,000, 20,000, 30,000, 40,000, 40,000 రూపాయలు డబ్బులు ఇస్తే వాళ్ళకి హాస్పిటల్కి పోకుండానే దివ్యాంగులు అని చెప్పి సదరం సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇస్తే వాళ్ళకి పెన్షన్ పొందుతూ ఉన్నారు. కొంతమంది మంచంలో ఉండి వాళ్ళు పాపం ఒకరు సహాయం చేయగల, వాళ్ళకి అన్నం తినిపించాలి, కాలకృత్యాలు వాళ్ళే చేయాలి, అటువంటి వారికి పెన్షన్ రావట్లేదు. చాలా బాధ కలిగింది. అందుకే వెరిఫికేషన్ తప్పనిసరిగా చేయాలి. అర్హులు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. సాక్షి ఛానల్లోనూ చంద్రబాబు నాయుడు గారు మీకు అన్యాయం చేస్తున్నాడు, మీకు పెన్షన్ తీసేస్తున్నాడు, వాళ్ళు గగ్గోలు పెట్టుకున్నారు. వాళ్ళ పెన్షన్ అర్హులైన వారి పెన్షన్లు ఎవరి కూడా తొలగించబడదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున నేను హామీ ఇస్తున్నాను. ఎవరైనా సరే పెన్షన్ మాకు తీసేశారు, మాకు అర్హత ఉందని చెప్పేసి నాకు ఒక వాట్సాప్ పెడితే ఆ వాట్సాప్ ని తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి చూపించి అర్హత ఉన్న వాళ్ళు సార్ వీళ్ళకి తీసేశారు సార్ అని చెప్పేసి అటువంటి వారు తీసేసిన వారి మీద తీసేసిన వారి మీద యాక్షన్ తీసుకోండి సార్ అని చెప్తాను. కానీ అర్హత లేకున్నా కూడా పెన్షన్లు ఇస్తే, పెన్షన్లు ఇచ్చారనుకోండి, అటువంటి వారిని నేను కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు కూడా మా దివ్యాంగ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, సోదరులారా, మీకు ఎవరికి ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, దివ్యాంగులకు కూడా 3,000 రూపాయల నుంచి 6,000 రూపాయలకు పెంచడం జరిగింది. ఎవరైతే పాప మంచంలో ఉండి ఒకరి సహాయం చేయాలనో అటువంటి వారికి 15,000 రూపాయలు, అదేవిధంగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళకి 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మీకు మ్యారేజ్ ఇన్సెంటివ్, గతంలో మ్యారేజ్ చేసుకోవాలంటే 10వ తరగతి పాసు కావాలని చెప్పి నిబంధనలు పెట్టారు. ఎలాంటి షరతులు లేకుండా వివాహం చేసుకున్న వారికి తప్పనిసరిగా మ్యారేజ్ ఇన్సెంటివ్ అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే నిరుద్యోగులు స్వయం ఉపాధిలో రుణాలు కూడా ఇవ్వటం జరుగుద్ది. ఎవరైతే మా అందుల కోసం ల్యాప్టాప్లు కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన పరికరాలన్నింటినీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆర్థో ఎవరైతే ఉన్నారో నడవలేని వారికి మా మోటరైజ్డ్ వాహనాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేశారో ఈ మధ్యలో వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం వాటన్నింటినీ నిలిపివేసింది. వాటన్నిటిని తిరిగి కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ మీకు ఏది కావాలనో మీరు కోరుకున్న ప్రకారమే ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు ప్రకటన వెలువడవచ్చు సార్? కొత్త అర్హులైన వారు ఎదురు చూస్తున్నారు. సో ఎప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించిన నిర్ణయం ఎప్పుడు ఉండే?
ఏమా త్వరలో ఈ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత నెల రోజుల్లో తిరిగి కొత్త పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది. వాటి అందరికి ఇస్తారు తప్పనిసరిగా. దాంట్లో ఎలాంటి అనుమానాలు వద్దు. ఎవరైనా సాక్షి ఛానల్లో మాటలు నమ్మొద్దు. సాక్షి ఛానలే ఒక అవినీతి ఛానల్, అవినీతి ద్వారా ఏర్పడింది. సాక్షి పేపర్ కూడా ఒక అవినీతి పేపరు. అటువంటి పేపర్లో రాసిన రాతలు కానివ్వండి, అదేవిధంగా ఆ టీవీలో వచ్చే మాటలు కానివ్వండి విని మోసపోవద్దని చెప్పి మా సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, బడ్జెట్ కేటాయింపుల్లో కూడా కొంత ఈసారి పెరుగుదల కనిపించింది. ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు రాబోయే కూటమి ప్రభుత్వంలో, అంటే రాబోయే 5 ఏళ్లలో ఎలాంటి కార్యక్రమాలు రూపొందించబోతున్నారు? డిసేబుల్డ్ వెల్ఫేర్ కి సంబంధించి కావచ్చు,
దివ్యాంగుల కోసం ఏమైతే కావాలనో మన అసోసియేషన్స్ మాకు ఈ విధంగా కావాలంటే దాని ప్రకారం ఇవ్వటం జరుగుతుంది. విశాఖపట్నంలో దివ్యాంగుల కోసం ప్రత్యేక ఏదైతే స్టేడియం కూడా నిర్మించబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా లేఖ రాశారు. దానికి 200 కోట్ల రూపాయలతోటి దివ్యాంగుల క్రీడాకారులుగా తీర్చిదిద్దటానికి ఏదైతే సీఎం గారు, ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి దివ్యాంగుల కోసం ప్రత్యేక స్టేడియం కూడా నిర్మించబోతున్నారంటే, అంటే వీళ్ళ మామూలు క్రీడాకారులతో పాటు వీళ్ళని కూడా ప్రోత్సహించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచనతో ఉన్నారు. దివ్యాంగుల పట్ల చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ఉంది. అందుకోసమే చూస్తున్నారు కదా, ఎప్పుడు ప్రజా దర్బార్లో కూడా మన వాళ్ళు వెళ్ళి కలవాలంటే ఈజీగా కలవగలుగుతున్నారు. గత ప్రభుత్వంలో ఎవరైనా కలిశారా? కలిసినట్టు విన్నారా? పోనీ ఎవరైనా కలిసినే మాకు ఈ సహాయం చేశారు అని ఎవరైనా చెప్పిన వాళ్ళు ఉన్నారా? లేదే. కేవలం మనకి అప్పటి ప్రభుత్వం అప్పటి 2014లో ఇచ్చిన పెన్షన్ మాత్రమే ఇచ్చారు తప్ప ఈయన ప్రత్యేకంగా గతంలో జగన్మోహన్ రెడ్డి చేయలేదు. కాబట్టి మన పట్ల అవగాహన ఉన్నటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున చూడండి, ఏ రాష్ట్రంలో కూడా లేదు 6,000 రూపాయల పెన్షన్ మన రాష్ట్రంలోనే ఉంది. పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా లేదు. మన తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రం మనకి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు మనమేనా అనుకూలంగా వీళ్ళకి చెయ్యాలి, ఇది బాధ్యత అని చెప్పేసి చేస్తున్నారు. మంచి ఇంకా కూడా నేను ఈ రోజున నేను గ్రంథాలయ సంస్థకి చైర్మన్ గా కావటం అంటే చూశారు కదా, అంటే దివ్యాంగుల కార్పొరేషన్ కాదు, ఏ కార్పొరేషన్ ఇచ్చినా ఏ పని చేసినా కూడా వీళ్ళకి చేయగలుగుతారో అనే నమ్మకం చంద్రబాబు నాయుడు గారిలో ఉండటం మనందరికి కూడా అదృష్టం. అందుకోసమే వికలాంగులు అనే పదాన్ని కూడా తీసేసి విభిన్న ప్రతిభావంతులు అని పేరు మార్చారంటేనే మన పట్ల ఆయనకున్నటువంటి అవగాహన. అంటే వీళ్ళు ఏదైనా సరే అనుకుంటే సాధించగలుగుతారు, చేయగలుగుతారు అని ప్రోత్సహించాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా మన రాష్ట్రంలోని ఈ యొక్క క్రీడల్ని ప్రోత్సహించాలని చెప్పేసి పారా స్పోర్ట్స్ ని ప్రోత్సహించాలని చెప్పి ఈ పారా స్పోర్ట్స్ కు సంబంధించి 200 కోట్ల రూపాయలతోటి స్టేడియంను నిర్మాణం చేయబోతున్నారు. దీన్ని 2 సంవత్సరాల్లో కూడా పూర్తి చేస్తారని చెప్పి మీ అందరికీ నేను ఎంతో ఆనందంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, మీరు చెప్పినట్టు పెన్షన్లకు సంబంధించి అయితే పక్క రాష్ట్రం తెలంగాణలో కావచ్చు, ఖచ్చితంగా ఆ పరిస్థితి ఉంది. ఇంకొకటి అయితే ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అయితే ఏ నెల వస్తుందో తెలియని పరిస్థితి. కానీ ఇక్కడైతే ముఖ్యమంత్రితో సహా అందరూ ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనే పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మీరు కూడా మన పాల్గొన్నట్టు కూడా మాకు సమాచారం ఉంది. సో లబ్ధిదారులు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ ఈ కార్యక్రమంలో? మీ దృష్టికి ఎవరైనా చెప్తున్నారా మాకు అన్యాయం జరుగుతుందని కానీ, ఎలా అసలు లబ్ధిదారులు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నేను కూడా ప్రతి నెల ఏదో ఒక జిల్లాలో పాల్గొంటున్నాను. మొన్న ఒంగోలులో పాల్గొన్నాను. వాళ్ళు చెప్తున్నారు, మాకు ఈ 6,000 రూపాయలు ఇస్తుంటే నిజంగా మమ్మల్ని గౌరవిస్తున్నారు, గతంలో పట్టించుకునే వాళ్ళు కాదు. ఎవరికైనా సరే ఒక టీ తాపించాలనుకుంటే మేము కూడా ధైర్యంగా తాపించగలుగుతున్నాం. ఎవరికైనా టిఫిన్ చేయించాలన్నా చేయించగలుగుతున్నాం. గతంలో మేము ఇతరుల మీద ఆధారపడాల్సి వచ్చింది. ఇప్పుడు మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నాం. మాకు 6,000 పెన్షన్ వస్తుంది. మళ్ళీ ఇంకేదైనా పని ఏదైనా వర్క్ చేసుకున్నామంటే ఒక 10,000 రూపాయలు, 15,000 రూపాయలు, 20,000 రూపాయలు సంపాదించుకునే ధైర్యం ఈ పెన్షన్ కలిగిస్తుందని చెప్పేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని, వాళ్ళ ముఖంలో చిరునవ్వు, వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు నీ పెన్షన్ ఇస్తుంటే ఎంతో ఆనందంగా మాకు చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఒకవేళ చివరి రోజు ఆదివారం వస్తే ఒక రోజు ముందే పెన్షన్లు ఇస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు మాకు కనిపించే దేవుడు అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు నాకెంతో ఆనందంగా లేదు. మొన్న ఈ మధ్యనే నేను ఒంగోలు వచ్చాను. ఒంగోలులో పాపం ఆడపిల్లలు పెన్షన్ తీసుకుంటూ చెప్పారు, మాకు చంద్రబాబు నాయుడు గారు దేవుడు అండి, చూడండి మాకు పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇది వాలంటీర్లు లేకపోయినా కూడా వాలంటీర్తో సంబంధం లేకుండా సచివాలయ సిబ్బంది ఒక రోజులో మాకు తీసుకొచ్చి ఇస్తున్నారంటే మాకు నిజంగా చాలా ఆనందంగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది యావత్ రాష్ట్రంలో ఒకే రోజు పెన్షన్లు ఎంతమంది ఉన్నారో 64 లక్షల మందికి పెన్షన్లు, అంటే మన వాళ్ళు దాదాపుగా 8 లక్షల పైన మన వాళ్ళు ఉన్నారు. ఇంకా అన్ని అందరిని కలిపి పెన్షన్లు ఇవ్వటం అనేది చంద్రబాబు నాయుడు గారు ఉన్న పట్టుదల. ఏమనుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీకు పెన్షన్లు ఇవ్వరు, వాలంటీర్లు తీసేశారు, ఎన్నో ఇబ్బందులు పడతారు అని చెప్పేసి దుష్ప్రచారం చేశారు. అయినా కూడా ఈ మీ వాళ్ళ దుష్ప్రచారాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తిప్పికొట్టారో చూడండి. ఉద్యోగులకు ఏ విధంగా అయితే 1వ తారీఖున జీతాలు ఇస్తున్నారో అదే విధంగా పెన్షన్ ని మన దివ్యాంగులకి 1వ తారీఖునే పెన్షన్ ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. అది చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి మానవత్వం. ఆయన మన పట్ల ఎంతో గౌరవంగా, వీళ్ళు కూడా ఏమైనా చేసుకోగలరు, వీళ్ళలో పట్టుదల ఎక్కువ ఉంది, వీళ్ళు అనుకుంటే ఏమైనా సాధిస్తారు అని మాట ఆయన మాటల్లోనే ఎన్నోసార్లు చెప్పారు. మాటలే కాకుండా చేతల్లో కూడా చేసి చూపించే మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. అదే లోకేష్ బాబు గారు కూడా మన వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రజా దర్బార్లో కలిసినప్పటికీ కలిస్తే వారి యొక్క సమస్యలను ఎంతో బాగా విని ఆయన వాళ్ళకి ఏమి కావాలో కూడా సహాయం చేస్తున్నారంటే రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా లోకేష్ బాబు గారు కూడా మనకు అండగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మన పట్ల బ్రహ్మాండంగా వీళ్ళకి ఎంత చేసినా కూడా తక్కువే అనే ఆలోచనతో ఉన్నారు. వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలి ఈ ప్రభుత్వం అని చెప్పేసి మంచి బడ్జెట్ ఇచ్చారు. అదేవిధంగా పెన్షన్లో రాని వాళ్ళు కూడా తప్పనిసరిగా రేపు మే తర్వాత ఇస్తారని చెప్పి మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా నిజాయితీగా ఎవరైతే మన దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి అందరికీ అర్హులైన వాళ్ళందరికీ ఇస్తారు. అర్హత లేని వాళ్ళకి తీసేయటం మాత్రం 100కి 100% కరెక్ట్, తీసేయాలి. నాకే బాధ కలిగింది. ట్రాక్టర్ నడుపుతున్న వ్యక్తులు అదేవిధంగా బ్రహ్మాండంగా నడుస్తూ చూస్తూ మాటలు మాట్లాడుతూ ఉన్న వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు దివ్యాంగులు అని చెప్పేసి మోసం చేసి సదరం సర్టిఫికేట్లు ఇప్పించేసి పెన్షన్లు తీసుకుంటున్నారు. కాబట్టి రేపు ఇంకా రాబోయే రోజులు ఇంకా పెన్షన్ పెంచాలంటే ఇలాంటి నకిలీల్ని తీసివేయాలి. తీసేసినప్పుడే మనకి ఇంకా బడ్జెట్ ఎక్కువ వస్తుందని చెప్పి మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎవరు కూడా వైసీపీ వాళ్ళు చెప్పిన మాటలను నమ్మొద్దండి. ఈ ప్రభుత్వం మోసపూరితమైనది కాదు. మోసపూరిత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. దాన్ని ఇంటికి పంపించాం. ఆ ఇంటికి పంపిస్తే ఆడ కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అది తప్పని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనకి సహాయం చేసే వాళ్ళని ఇతరులు ఎవరైనా దూషిస్తే దాన్ని మనం ఖండించాలి. మన కోసం వాళ్ళని అనవసరంగా చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు, మేము అర్హులం, మాకు పెన్షన్లు ఇస్తున్నారు, ఎలాంటి ఒక్క పెన్షన్ కూడా తీసేయలేదు. ఒకవేళ ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరికీ అర్హులైన అందరికీ ఇవ్వడం జరుగుతుంది. వైసీపీ పార్టీ ఉన్న వాళ్ళు అని చెప్పేసి ఎవరైనా పెన్షన్ తీసేస్తే వాళ్ళకు కూడా ఇప్పిస్తాం, తీసేయరు. గతంలో వాళ్ళు చేశారు ఆ విధంగా. మంత్రి గారైనటువంటి రామనాయుడు గారి దగ్గర సుబ్రహ్మణ్యం అనే ఒక దివ్యాంగుడు పాపం అతను పోస్టులు పెడుతున్నాడని ఏదో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పేసి పెన్షన్ తీసేశారు దాదాపుగా 3 సంవత్సరాల నుంచి. ఆ 3 సంవత్సరాల నుంచి పెన్షన్ తీసేస్తే దాదాపుగా నేను ఆ రోజు నుంచి అతను బాధపడుతూ ఉంటే నాకు మంత్రి గారు చెప్పారు, ఇతను పెన్షన్ తీసేశారంటే అన్నా అతనికి నేను ఇస్తానని చెప్పేసి నెల నెల నేటి వరకు కూడా ప్రతి నెల అతనికి 30వ తారీఖున అతనికి నేను పెన్షన్ పంపిస్తూ ఉన్నాను. అలాంటి వాళ్ళు కొంతమందికి నేను సహాయం చేస్తూ ఉన్నానంటే ఆనాడు వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గం వల్ల వాళ్ళ పెన్షన్లు తొలగించడం వల్ల నేను అది బాధ్యతగా తీసుకొని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది సోదరులారా. కాబట్టి ఇప్పుడు పెన్షన్ ఎవరికి తీసేసే పని లేదు. అంటే ఎవరికంటే అర్హులకి.
ఏ ఒక్క రోడ్డుకైనా కూడా తీసేసినట్టుగా మీ ద్వారా అయినా సరే కనీసం ఒక వాట్సాప్ పెట్టమని చెప్పండి. ఎవరైతే మాట్లాడుతున్నారో, పెన్షన్లు తీసేస్తున్నారో, మోసం చేస్తున్నారో దివ్యాంగులు అని చెప్పేసి ఆ సాక్షి ఛానల్లో వాళ్ళు మాట్లాడుతున్నారో వాళ్ళని వాట్సాప్ పెట్టమని చెప్పండి. వాళ్ళకి పెన్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
ఖచ్చితమైన భరోసా మీ ద్వారా ప్రజలకి ఈ రోజు లభించింది. ఎందుకంటే బయట అయితే విస్తృత స్థాయి ప్రచారం, ఎందుకంటే పెన్షన్లు తొలగిస్తున్నారని బయట విస్తృత స్థాయి ప్రచారం జరుగుతుంది. మీ ద్వారా దివ్యాంగ సమాజానికి ఒక ఖచ్చితమైన భరోసా మీరు ఇచ్చినందుకు వారి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే దివ్యాంగులు ప్రధానంగా ఎదురు చూస్తుంది ఉద్యోగ నోటిఫికేషన్లు. ప్రభుత్వం మాట ఇచ్చినట్టుగా జాబ్ క్యాలెండర్ దివ్యాంగులకు సంబంధించిన విషయంలో మీరు అత్యంత కీలకంగా వ్యవహరిస్తారు. ప్రభుత్వంతో చర్చలు జరిపేటప్పుడు కావచ్చు, లేకపోతే మీతో సంప్రదింపులు ఖచ్చితంగా జరిపే అవకాశం ఉంటుంది. సో జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఏదైతే బ్లాక్ లాక్స్ కావచ్చు, లేకపోతే స్పెషల్ డ్రైవ్ ద్వారా నిర్వహించే నోటిఫికేషన్స్ సంబంధించి ఎలా ఉండబోతుంది సార్ ఈసారి? గత ప్రభుత్వంలో సరిగా జరగని పరిస్థితి ఈసారి ఎలా ఉండబోతుంది ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి?
2014లో ఏ విధంగా అయితే దివ్యాంగుల కోసం బ్యాక్లాగ్ పోస్టులు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇచ్చారో అదే విధానాన్ని కొనసాగిస్తాం. అందుకనే మొదటే చెప్పాను, గతంలో 2014లో చేసినటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తామంటే బ్యాక్లాగ్ పోస్టులను ఐడెంటిఫై చేసి తప్పనిసరిగా మా వాళ్ళకి ప్రతి సంవత్సరం వాటిని ఇవ్వటం జరుగుతుంది. అవే కాకుండా డిఎస్సిలో కావచ్చు, మన వాళ్ళకి ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు 20 లక్షల ఉద్యోగాలను ఇవ్వబోతున్నారు. అంటే ఈ 5 సంవత్సరాల్లో ప్రణాళికబద్ధంగా దాంట్లో మన వంతుగా మనకు రావాల్సిన వాటి అన్నిటిని కూడా మా వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి మా దివ్యాంగుల కోసం ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ప్రైవేట్ లో కూడా చేయగలిగిన వాళ్ళకి ఇచ్చే విధంగా నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఎన్డీఏ కూటమి దృష్టికి తీసుకుపోయి మన తరపున మా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి అడిగే ధైర్యం నాకుంది. మీకోసం నేను పనిచేస్తాను. నా కోసం మా దివ్యాంగులందరూ కూడా అండగా నిలబడ్డారు. నేను వాళ్ళ కోసం నిలబడతాను. నా జీవితం అంతా కూడా నేను ఏ పొజిషన్లో ఉన్నా కూడా నేను ఆలోచించేది మా దివ్యాంగుల కోసం. నేను వారి పట్ల వారి కోసమే నేను తెలుగుదేశం పార్టీలు కొంతమంది అడిగేవాళ్ళు, నువ్వెందుకు తెలుగుదేశం అంటే, నేను తెలుగుదేశం పార్టీలో ఉంటాను, మా దివ్యాంగుల సంక్షేమం కోసం నేను అడిగి చేయించగలుగుతాను. ముఖ్యమంత్రి గారు నేను మా వాళ్ళ కోసం ఏది అడిగినా కూడా కాదనరు, చేస్తారు. ఆ నమ్మకం నాకుంది. నా మీద నమ్మకం మా దివ్యాంగులకు కూడా ఉంది. ఆ ఉండబట్టే నేను వాళ్ళ కోసం నేను ఈ విధంగా నిజంగా నాకు పోలియో వచ్చింది బాధపడ్డా కూడా ఈ రోజు నేను అనుకుంటున్నాను, నేను ఆ రోజు చిన్నప్పుడు పోలియో రావటం వల్లనే ఈ రోజు నా దివ్యాంగుడుగా ఇంతమందికి నాకు చేతన సహాయం చేయగలుగుతున్నానే అనే నాకు ఆనందం కూడా ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా తప్పనిసరిగా మా దివ్యాంగుల కోసం వాళ్ళకి కావాల్సిన అవసరాలు చూడండి. ఇప్పుడు పక్కా ఇల్లు కూడా ఇల్లు నిర్మిస్తారు, దాంట్లో దివ్యాంగులకు కూడా తప్పనిసరిగా ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు మీ గ్రామాల్లో కావచ్చు, లేకుంటే మీ నియోజకవర్గాల్లో కావచ్చు, ఎక్కడ కావాలన్నా కూడా ఇప్పుడు 3 సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తారు. దాన్ని మనందరం కూడా ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అవసరమైతే ఒకవేళ ఎవరైనా ఇవ్వకపోయినా కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇల్లు కావాలని చెప్పి ప్రత్యేకంగా మన దివ్యాంగుల కోసం నేను మాకు ఇంకా ఇన్ని ఇల్లు కావాలని ఒక 10,000 20,000 ఒక 40,000 కావాలని చెప్పేసి నేను అడుగుతాను. వాటన్నిటిని కూడా ఇద్దామని చెప్పి తెలియజేస్తున్నాను సోదరులారా. ఉద్యోగాలు, ఉపాధి, అదేవిధంగా వాళ్ళు ఉండటానికి నివాసం, ఇవి అదే వాళ్ళు తిరగటానికి వాహనాలు, అదేవిధంగా మా సోదరులు కూడా, అంధ సోదరులకు కూడా వాళ్ళకి కావాల్సిన పరికర ల్యాప్టాప్లు కావచ్చు, వాళ్ళకి ఇంకా లేటెస్ట్ గా ఇంకా ఏమైనా వచ్చినా కూడా ఈ పరికరం వల్ల వీళ్ళకి ఉపయోగంగా ఉంటుందని చెప్పి నా దృష్టికి తీసుకొస్తే అటువంటివి కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి చేద్దామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Right sir, thank you. చివరిగా ఒక ప్రశ్న ఏంటంటే, దివ్యాంగుల కోసం మీరు చాలా పనిచేస్తున్నారు. అయితే మిమ్మల్ని ఇంకొంచెం ఉన్నతమైన స్థాయిలో, ఇంకొన్నత ఉన్నతమైన పొజిషన్ ఎక్స్పెక్ట్ చేశారు మీ అభిమానులు కావచ్చు, మీ ఫాలోవర్స్ కావచ్చు. సో అది వాళ్ళ కల ఎప్పటికి నెరవేరచ్చు సార్?
తప్పనిసరిగా 2027లో తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు నాకు మీరు ఏదైతే చట్టసభల్లోకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నారో ఆ విధంగానే అవకాశం కల్పిస్తారని చెప్పి పూర్తి విశ్వాసం నాకుంది. మీరు కూడా మాకు రావాలని చెప్పి మీరు కూడా ఎప్పుడు అవుతారని చెప్పి మీరు ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూసే కల నిజమే 20 ఏళ్ళు అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను సోదరులారా.
Right sir, thank you. ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2 సార్లు పవర్ఫుల్ టాకీస్ ఇచ్చారు, కానీ మూడో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. దివ్యాంగులు కావచ్చు, చివరిగా మీరు ఏమి చెప్పదలుచుకున్నారు ఈ వేదిక ద్వారా? దివ్యాంగులు కావచ్చు, విమర్శలు చేస్తున్న ప్రతిపక్షానికి కావచ్చు, ఎలాంటి భరోసా, ఎలాంటి సమాధానం? దివ్యాంగులకు ఎలాంటి భరోసా, ప్రతిపక్షానికి ఎలాంటి సమాధానం, చివరిగా ఏం చెప్తారు?
నేను ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తున్నారంటే వాళ్ళ చేతకాక విమర్శిస్తున్నారు. వాళ్ళ విమర్శను కూడా నేను సవాలుగా తీసుకొని ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళు కనుక అది విమర్శిస్తే అది తీసుకొని ఆ విమర్శకి ఎందుకు విమర్శించారు, ఏ సమస్య, ఈ సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలో నేను తప్పనిసరిగా పరిష్కారానికి నేను మార్గాలు అన్వేషించి ప్రభుత్వం తీసుకుపోయి పరిష్కరిస్తాం. కానీ చేతగాని వాళ్ళు, మోసం చేసేవాళ్ళు, గత 5 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళు మాటలని ఎవరు కూడా మీరు ఆలోచించొద్దని, వాళ్ళ మాటలను నమ్మొద్దని నేను మీ తరపున నేను ఈ ఈ యొక్క ఈ మీడియా సందర్భంగా అంటే ఈ యొక్క డిబేట్ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
Sir thank you sir. Powerful talkies తో మీ విలువైన సమయాన్ని వెచ్చించి దివ్యాంగులు తీవ్రంగా కొంత భయాందోళన ప్రతిపక్షం చేస్తున్న.